ఏంటి నమస్కారం. నమస్తే అమ్మా.
పోలీస్ సార్.
నీ పోలీస్ కదా?
మా వైఫ్ రామలక్ష్మి.
మా గ్రామానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
సంతోషం అమ్మా, వెరీ నైస్. నువ్వేం చదువుకున్న పోలీస్?
మేము చదువుకోలేదు సార్.
చదువుకోలేదు. నువ్వమ్మా?
నేను 7th class sir.
నువ్వు చదువు తరగతి చదివావు.
సార్ మేము డైలీ వేటకెళ్ళాం. మా తాతల తండ్రుల నుంచి కూడా మేము వేటకెళ్తాం సార్.
ఇక్కడి నుంచి వెళ్తారా?
ఇక్కడి నుంచి సార్ నైట్ 1 గంటకి లేచి వెళ్ళడం జరుగుతుంది సార్.
ఎంతమంది ఉంటారు ఈ ఊర్లో?
ఊర్లో 600 కుటుంబాలు ఉన్నారు సార్.
ఎంతమంది వేటకు పోతారు?
600 కుటుంబాలు కూడా అందరూ పోతారు సార్.
అచ్చా, ఇంటికొకరు పోతారా?
అందరూ పోతారు.
ఇంటికొకరా?
ఇంటికొకరు, ఇద్దరు, ముగ్గురు ఉంటారు సార్.
ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారా?
అవును సార్.
ఉంటారు సార్ ఫ్యామిలీలోనే ఎక్కువ మంది.
అది సార్.
ఈ మధ్య కాలంలో కొంచెం ఇవన్నీ పడవలు వచ్చిన తర్వాత మీకు అన్ని కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత ఇంకా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, తగ్గాయా?
కొంచెం తగ్గొచ్చు సార్, మామూలుగా తగ్గే కొంచెం జరుగుతున్నా సార్ యాక్సిడెంట్.
ఇంకా కూడా ఉన్నాయి.
ఈ మోటార్ల బోట్ల మీద మాత్రం ఇప్పుడు ఈ టైంలో మాత్రం రఫ్గా ఉంటుంది సార్.
ఈ టైంలో బాగా రఫ్గా ఉంటుంది.
రఫ్గా ఉంటుంది సార్. రఫ్గా ఉండేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి నష్టకరం జరుగుతుంది సార్.
పర్టికులర్ టైంలో ఎక్కువగా సీ రఫ్గా ఉంటుందా?
అవును సార్.
అంటే సీని బట్టి ఉంటుందా, డేని బట్టి ఉంటుందా?
గాలి వల్ల, ఈ తుఫాను
గాలి వాన బట్టి
గాలి వాన
హెచ్చరికలు బట్టి ఎక్కువ రఫ్గా ఉంటుంది సార్. దాన్ని బట్టి ఏంటంటే మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడితే ఒక్కోసారి బాల్తో కొడుతుంది సార్ తెప్పు. బాల్తో కొట్టడం వల్ల దెబ్బలు కూడా తగులుతాయి సార్.
సార్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెప్పలు వాళ్ళు
అది సార్. దాన్ని బట్టి ఏంటంటే మాకు ఫిషింగ్ హార్బర్ ఉంటుంది సార్, ఇబ్బంది లేకుండా ఉంటుంది
అదేమా
కొనుక్కోవడానికి
సార్.
ఇప్పుడు రెడీ అయిపోతుందమ్మా, తొందరలో రెడీ అయిపోతుంది, చేస్తున్నాం.
అవును సార్.
అది అయిపోతుంది, అది వస్తుంది.
అదే సార్. అవును సార్.
అది వస్తే మీకు కొంతవరకు వెసులుబాటు వస్తుంది.
అవును
సార్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెప్ప వల్ల కొనుక్కోవడానికి ఎంతో కొంత అప్పు చేసి
చేద్దాం. ఏంటమ్మా?
మనకి సబ్సిడీ ఉంది కానీ
ఇలాగా మేము తినాలి తల్లి ఫ్యామిలీ మొత్తము ఇలా పిల్లలకు చదివించుకోవడానికి ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి సార్.
అది ఇది సార్ మేము వెళ్ళే వృత్తి ఇది సార్.
ఇప్పుడు అతను
వాటర్ బోట్ మీద
అదేమ్మా
వచ్చేదాకా మాకు చాలా ఇబ్బందులు సార్.
ఇబ్బంది సార్ చాలా
అదేమ్మా అన్నీ కనుక్కోవడానికి వచ్చాను. అన్ని విషయాలు
సార్.
అదే సార్
చెప్పండి.
కనుక్కొని ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఏం చేస్తే మళ్ళీ మీ జీవితాల్లో మార్పు వస్తుంది, మీ కష్టాలు తీరుతాయని కనుక్కోవడానికి వచ్చాను.
చెప్తున్నాను. ఇప్పుడు ఎంతో కొంత
అవును సార్.
ఈరోజు ఏదైతే మత్స్యకారుల సేవలో అని చెప్పి డబ్బులు 20,000 వేస్తున్నా మీ అకౌంట్లో.
అవును
సార్ అవును, మత్స్యకారు
అయితే నేరుగా రావాలి, మిమ్మల్ని చూడాలి. ఒకప్పుడు నేనే దీన్ని ఇంట్రడ్యూస్ చేశాను, అప్పుడు కూడా నేనే చేశాను అప్పట్లో.
మీరే చేస్తారు సార్. మత్స్యకారుడికి అనేది వల కానీ మోటార్ కానీ ఇలాంటివి ఏంటి రాలేదు సార్ గత ప్రభుత్వంలో.
అవన్నీ ఇవ్వలేదు, చూశాను అవన్నీ.
అది రాలేదు సార్.
అందుకే ఇప్పుడంతా వచ్చి ఇవన్నీ కూడా చేయాలని వచ్చాం.
అది సార్.
ఏంటయ్యా ఎన్ని పడ్డాయి?
సార్ సార్ చేపలు, కొంచెం చేపలు పడ్డాయి సార్.
నువ్వే పడవు సార్, నువ్వే పడవు సార్,
తక్కువ ఎక్కువ?
పట్టుకున్నాను సార్,
తక్కువ పడదు సార్.
చాలా తక్కువ కదా.
చిన్న బోటు మనం వెళ్ళాం సార్.
చిన్న బోటు మీద వెళ్ళారు.
నైట్ 1 గంటకి వెళ్ళాం సార్, ఉదయం 11కి వచ్చాం సార్. నువ్వే పడదు సార్. చేపలు వెళ్ళంటే వాళ్ళు వస్తాము రామో తెలియదు సార్. కెరటాలకు
ఇప్పుడు
బతుకుందా ఇది?
లేదు సార్, చచ్చిపోయింది.
బతికుంది పడదు, చనిపోయింది సార్.
అదే ఉదయం పడ్డది సార్.
ఇప్పుడు
టైంకి చనిపోతుంది సార్.
ఉదయం చనిపోయింది.
అంటే పడిన
వలలో
పడినప్పుడు బతికుంది సార్. మేము నాగేగా మేదన వేసినప్పుడు చనిపోతుంది సార్.
వేసి వాళ్ళ మీద వేస్తాం సార్. వేసినప్పుడు చనిపోతుంది చేప.
మరి వాటర్ అందకు సార్ చనిపోతుంది సార్ మేదన వేసి.
అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బతికి రావా?
బతికొస్తుంది సార్.
పచ్చినాడు బతికి వస్తుంది సార్.
బతికొస్తుంది సార్. ఇలా నాకు
అంటే నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల కొన్ని చనిపోయి వస్తాయి సార్, కొన్ని బతికి వస్తాయి సార్. అది బతికొచ్చిన కూడా ఇక్కడికి వచ్చినప్పుడు
బయట వచ్చి దాంట్లో ఏమి బాక్స్ కానీ అంటే ఏమి ఉండవా మీ దాంట్లో?
ఏడు ఉండదు సార్.
చిన్న బోట్లో బాక్స్ ఉంటుంది సార్.
ఆ?
చిన్న బోట్లో బాక్స్
చిన్న బోట్లో ఉండదు,
మేము సింతలు వేసుకుంటాం సార్.
ఇస్తారు.
దాంట్లో వేసేసుకుంటారు.
ఆ వచ్చిన వల్ల ఇస్తారు. ఇలాగ తీసి ఇలా తీసేసి ఇందులో వేస్తాం సార్.
అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకంత అందులో తాగుతారా?
వేస్తాం సార్. ఇందులో
అలా నేను ఆగుతాను సార్. నేను పట్టుకుని ఇంకా ఏకమా కింద నుంచి పైకి
కింద నుంచి మీదకి వస్తుంది సార్.
నాకు అర్థమైందమ్మా.
నాగుతాను సార్.
ఇప్పుడు నువ్వు మధ్యలో లాగుతున్నావు ఏంటాడా? ఈ వల బాలే కదా, ఈ వల బాలే కదా.
లేదు సార్. ఏ ఇలా ఉంది సార్.
వెళ్ళట్లేదు సార్,
ఇలా బయట నాకోను చేపలు తీస్తాం సార్.
సార్ చేపలు తప్పిస్తున్నారు సార్.
తీస్తున్నాం
చేపలు తీస్తాను
ఒడ్డుకు వచ్చి తీస్తాం
వచ్చి నాకు అర్థమైంది.
సార్.
వల కరెక్ట్గా ఉందా? మళ్ళీ దీంట్లో పండ కూడా వెళ్ళిపోతుంది బయట,
నేను ఇవాళ అయితే ఈయనకి సరిపోతుంది సార్.
పెద్ద పెద్ద చేపలు అయితే వెళ్ళిపోతుంది సార్.
ఈ పెద్ద చేపలు వాళ్ళని సార్
పెద్ద చేపలు అయితే వెళ్ళిపోతాయి. చిన్న ఇలాంటివి అయితే
ఈయనకు ఉంటుంది సార్.
చిన్నవి వెళ్ళిపోతాయి సార్. చిన్నవైతే వెళ్ళిపోతాయి, పెద్దవి ఉంటాయి.
సార్.
చిన్నగా వెళ్ళిపోతుంది కదా.
ఇంక చిన్న చేప అయితే వెళ్ళిపోతుంది సార్.
చిన్నవైతే వెళ్ళిపోతాయి సార్, ఎందుకంటే చిన్నవైతే వెళ్ళిపోతాయి బయటికి, ఈ పెద్దవనేవి ఉంటాయి సార్.
అదే నేను అడిగేది.
ఈ చేప అయితే సార్ వెళ్ళిపోద్ది. దీనికి వల ఉంది సార్. దీనికి వల ఏ సీజన్ పెట్టి ఆ వల వేస్తాం సార్. ఇప్పుడు ఈ సీజన్ సార్, ఈ సీజన్ ఈ ధరలు ఇవి ఉంటాయి సార్. ఈ లోపల ఉంటాయి, ఇవి వేస్తాం.
సరే
ఏం సీజన్ అప్పుడు ఆ వల ఏటాడుతుంది సార్. అది జోగా వల అనేది ఇంకో వల సార్.
రండి రా.
సార్, మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే కొన్ని బాధలు తప్పుతాయి సార్. అది కొంచెం అధిక వేగంలో తయారవుతే మాకు కొంచెం ఇబ్బందులు అనేవి తగ్గుతాయి సార్. అది సార్.
అంటే మన ఊర్లో ఈ ఫిషింగ్ హార్బర్ నుంచి ఎంతమంది పనిచేస్తారు? ఈ హార్బర్ నుంచి ఒకవేళ రేపు హార్బర్ వచ్చిందనుకో, ఎన్ని
అవును సార్, పక్క గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఉన్నాయి సార్.
వీడికే వస్తారు అప్పుడు.
ఇక్కడికి వస్తారు సార్.
బతుకుతారు సార్.
పక్క గ్రామాలు మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సార్ ఫిషింగ్ హార్బర్ తయారైతే.
హార్బరు వస్తే దీనికంటే అదనంగా మనకి ఏమొస్తుంది?
అదనంగా అంటే సార్ మనకి ఇబ్బందులు ఉండవు సార్.
వెళ్ళడానికి మాకు సేఫ్టీ సార్.
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు,
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు, రావడానికి సేఫ్టీగా ఉంటుంది.
వెళ్ళడానికి వచ్చినప్పుడు మాకు సేఫ్టీ సార్.
ఏ టైం అప్పుడైనా వచ్చేయగలము,
సేఫ్టీ ఉంటుంది, రావచ్చు పోవచ్చు.
ఇప్పుడు
పోవచ్చు సార్.
కెరటాలు ఉండవు.
అలాగే ఈ కెరటాలు అనేవి ఉండవు సార్.
మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
సార్
నైట్ 1 గంటకి వెళ్తాము, వెళ్ళేప్పటికే మాకు అవతలకి వెళ్ళేప్పటికే 3 అయిపోతుంది సార్. 1 గంటకి వెళ్ళాము, ఇక్కడ ఈ మధ్యనే 3 అయిపోద్ది. ఈ కెరటాల వల్ల వెళ్ళము అంతవరకు వెళ్ళిపోతుంది సార్.
నెలకొస్తాం వెళ్ళరాము
అదే వెళ్ళవద్దు లోపలికి కెరట ఈ సరువులో వెళ్ళిపోతాం సార్ మేము.
సరువు ఉంటుంది సార్, సరువు
అదే
సార్ సార్ హార్బర్ ఉండడం వల్ల మాకు చేపకు రేటు వస్తుంది సార్.
వెళ్ళిపోవడం వల్ల మాకు
అదే
ఇంకా హార్బర్ని నేపథ్యం వల్ల చేప ఏం చేస్తామంటే మేము తెచ్చి ఒక షాపు కిరానికి ఇచ్చేస్తాం సార్.
హార్బర్ అయితే మాకు రేటు అనేది సార్.
చేప ఇచ్చే అతను అంటే మాకు చాలా తక్కువ రేట్ ఇస్తాడు. అంటే
అంటే ఇప్పుడు మీరంతా కూడా ఒక అగ్రిమెంట్ చేసుకుంటారా? ఈ బోట్లు వాళ్ళు ఇవ్వడం, మళ్ళీ తిరిగి వాళ్ళకే చేపలు ఇవ్వడం,
అగ్రిమెంట్ సార్ తిరిగి వాళ్ళకే చేపలు సార్.
వాళ్ళకి ఇవ్వాలి సార్,
సార్. ఈ బోట్లు అనేవి వాళ్ళు కొనేసి మాకు ఇస్తారు సార్.
తర్వాత
ఈ తెచ్చిన చేపను అనేది వాళ్ళకి మేము ఇవ్వాలి సార్.
వాళ్ళకి ఇవ్వాలి.
వాళ్ళు ఏ రేట్ ఇస్తారు?
ఆ రేటు వాళ్ళు అక్కడ అమ్ముకొని సగం సగం మాకు ఇస్తారు సార్.
రేట్లు ఇవ్వరు సార్. మాకు శ్రీకాకుళం తీసుకెళ్తారు. శ్రీకాకుళం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ 900 ఉంటే మాకు 450 అని ఇస్తారు సార్.
400 అంతే సార్.
సగం ఇస్తారు సార్.
సగం సగం రేట్ ఇస్తారు సార్. ఓకే,
అంటే వాళ్ళకి ఏమన్నారండి, వాళ్ళకి అడిగితే మాకు వెళ్ళడానికి రానికి ఛార్జీలు ఐస్
అదే మన ఫిషింగ్
ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అయిపోద్ది
ఇవన్నీ ఖర్చులు ఉంటాయి కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తున్నామని వాళ్ళు అన్నారు సార్.
సార్. మీ
సార్, మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే అదే ఆ మార్కెట్ ఇక్కడే ఉంటుంది సార్. ఆ రేటు అనేది మనకు వస్తుంది సార్. అది
సార్ మెయిన్ ప్రాబ్లం సార్, మాకు వైసీ ఫ్యాక్టరీ అనేది అందుబాటులో లేదు సార్.
అదే మీరు చెప్పినట్టు.
ఐస్ ఎవరో కొనుక్కొని ఓన్లీ కొనుక్కొని పట్టుకెళ్ళినా సరే
ఐస్ కూడా అందుబాటులో లేదు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
ఐస్ ఫ్యాక్టరీ అందుబాటులో లేదు. వైస్కి వెళ్ళాలంటే 30 కిలోమీటర్లు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
అప్ అండ్ డౌన్ ఒకవైపు 30 కిలోమీటర్లు, నెక్స్ట్ అయితే 30 కిలోమీటర్లు. ఇలా 2 గంటల సేపు పట్టేస్తుంది. రేపు చేపలు ఏం చేస్తుంది, పాడైపోద్ది. దాన్ని బట్టి ఎవరు కొనుకారు. మేము తెచ్చి సాహుకారులకి ఇచ్చేయాలి. వాళ్ళు ఎంత ఇచ్చి మేము అంత తీసుకోవాలి. మాకు వల్ల బోట్లు సాహుకారులు
అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను. ఏం చేయాలి నేను చేస్తాను. ఇప్పుడు
మాకు హార్బర్ ఎంత ఒడిగి తయారయ్యారు అంత మంచి సార్.
నా హార్బర్ తయారు కావాలి మీకు ఇక్కడే.
చుట్టుపక్కల 24 పంచాయతీలు కూడా ఉపయోగపడతాయి సార్.
సబ్సిడీ ఉండదు.
సార్
ఇప్పుడు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి, ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి, ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి, అదే మాదిరిగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్గా తీసుకొచ్చి అన్ని వస్తువులు కనిపిస్తే ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే ఎంత ఎక్కువ వస్తుంది?
స్కూళ్ళు
సార్ ఇప్పుడు వచ్చేది ఏమంటే కాదని సగం సగం ఎక్కువ వస్తారు సార్. హార్బర్ వస్తే
50% ఎక్కువ వస్తుంది.
వస్తుంది.
50% ఎక్కువ వస్తారు. అందరు కూడా జీవిస్తారు.
అందరూ కూడా బాగా హ్యాపీగా ఉంటారా సార్?
ఇప్పుడు ఏం సార్, ఇప్పుడు అమ్మ కొంచెం
అంటే బాగా బతుకుతారు కదా దీని మీద.
యా.
అలలో పెమన వల్ల కొంతమంది వెళ్ళరు సార్.
ఇది బాగుంది సార్, పెద్ద వస్తుంది సార్.
ఆవేశం అంటే బొట్టలు పెట్టిన వేజ్ అయిపోయిన కాబట్టి ఇప్పుడు వెళ్ళలేదు సార్.
వెళ్ళలేదు సార్. మా కుర్రోళ్ళు కూడా వెళ్తారు.
అదేం సార్ ఇబ్బంది సార్, అలా
ఇప్పుడు అదే కానీ హార్బర్ ఉంటే, ఫిషింగ్ హార్బర్, ఈ అలలు ఉన్నా కూడా వెళ్ళొచ్చు, లోపలికి పోతే ఈ అలలు ఉండవు, అంతే కదా?
లోపల అలా ఉండదు సార్,
అంతే సార్.
ఉండవు.
మాకు ఇక్కడ ఇబ్బంది ఉండదు సార్.
ఎవరైనా వెళ్ళొచ్చు సార్.
ఇక్కడ ఇబ్బంది సార్.
అదే అప్పుడు
అలలో మాకు ఇబ్బంది ఉండదు. ఇప్పుడు కొద్దిగా బాగుంది సార్. పెద్ద అలలు వచ్చేది, ఎక్కడి నుంచి అంత దూరం వెళ్ళిపోతాం సార్. అది నోకి వెళ్ళేప్పటికి
యా యా
6-7 నెలల్లోనే పెద్ద తేడా వస్తుంది సార్.
వెళ్ళిపోయినప్పుడు అక్కడికి వెళ్ళేప్పటికి చాలా టైం పట్టుతుంది. మా
అదే
మనుషులు కూడా సరిపోవడానికి అవకాశం ఉంటుంది.
చేపల దగ్గర వెయ్యాలంటే చాలా టైం పెట్టాలి సార్. ఉంటే మాకు ఆ ఇబ్బందులు ఉండదు
ఇస్తూ కొనడం జరుగుతుంది.
చేద్దాం, ఏం చేయాలో చేద్దాం, అన్నీ
టెలిఫోన్ ఎవరు మాకు అందుబాటులో ఉన్నాయి సార్.
సార్. మా బోట్లు
చేస్తాను. నేను అర్థం చేసుకుంటున్నా దీన్ని మార్పులు ఎటు తేవాలి. మత్స్యకారులు ఎప్పుడూ తెలుగుదేశంతో ఉన్నారు.
ఆలోచించి సార్ తెలుసు,
అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం.
గౌరవిస్తుంది సార్
సార్.
మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎన్నో
సార్
అవును సార్, అది మాకు
మార్పులు తీసుకొచ్చాం.
మీరు వచ్చే ఇవన్నీ సార్ మాకు మా
మా మత్స్యకారులకు అందరికీ తెలుసు సార్.
అదేమ్మా
మత్స్యకారులన్నీ మా
మా
చేయాలి.
మత్స్యకారులందరూ కూడా
మత్స్యకారులు అందరికీ మా ఊరు రావడం మాకు ఎంతో
యా,
బాగుపడాలంటే మీరు
సంతోషం సార్.
అన్నీ కూడా
వచ్చినప్పుడే మాకు ఉపయోగం సార్.
అదే
మళ్ళా ఈసారి
గత ప్రభుత్వంలో
ఇంత చిన్న ఊరు వచ్చామని మాకు చాలా సంతోషకరం సార్.
వచ్చాం, ఈసారి అన్నీ చేస్తాం, మిమ్మల్ని బాగు చేస్తాను, చేద్దాం,
సార్.
సార్.
చేపిస్తాం.
సార్, ఈ గ్రామానికి రావడమే మాకు ఎంతో హ్యాపీగా ఉంది సార్.
సంతోషం. మిమ్మల్ని చూశాను,
చాలా సంతోషంగా ఉంది.
చాలా చాలా సంతోషం సార్.
నేరుగా చూశాను,
నెక్స్ట్
మీకోసము మేము పూజ
నేరుగా చూసి మీతో మాట్లాడుతున్నా, చాలా
కానీ.
నెక్స్ట్ మళ్ళీ ఏంటంటే సార్.
సంతోషం.